అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమల్లారా, ఈరోజు మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక హదీస్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అబూ హురైరా రదియల్లాహు తఆలా వారు ఈ విధంగా కథనం చేస్తున్నారు. అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా అన్నారు: నమాజ్ చదివిస్తున్నటువంటి ఇమాం సరిగ్గా నమాజు చదివిస్తే అతను మరియు వెనక ఉన్నటువంటి ముక్తదీలు మీరు దాన్ని పుణ్యాన్ని పొందుతారు. కానీ అతను నమాజులో తప్పు చేస్తే మీరు చేసిన నమాజ్కు పుణ్యం మీకు లభిస్తుంది, మరియు ఏదైతే పాపముందో అది అతనికి మాత్రమే లభిస్తుంది అని చెప్పారు. ఈ హదీస్ సహీ బుఖారీ ఆరు వందల తొంభై నాలుగు. ఈ హదీస్లో తెలుస్తున్న విషయం ఏమిటంటే, ఎవరైతే ఇమాం నమాజ్ చేస్తున్నారో అతను నమాజ్ చదివించినప్పుడు అది సవ్యమైన పద్ధతిలో కరెక్ట్ అయ్యి ఉన్నట్లయితే దాని యొక్క పుణ్యము ఇద్దరికీ లఘు లభిస్తుంది, ఇమాముకిను మరియు వెనక ఉన్నటువంటి జమాత్కి ఇద్దరికిను లభిస్తుంది. అలా కాకుండా ఇమాం ఏదైనా నమాజ్లో తప్పు చేసినట్లయితే వెనక ఉన్నటువంటి ముక్తదీలు ఎవరైతే జమాత్ ఉందో వారికి వారి యొక్క నమాజ్ పుణ్యం లభిస్తుంది. కానీ ఏదైతే నమాజ్లో ఇమాం తప్పు చేశాడో ఆ తప్పులో భాగము నమాజ్లో ఉన్నటువంటి వేరే జమాత్ వారికి లభించదు, కేవలం అది ఇమాంకే లభిస్తుంది, ఇమామే పొందుతాడు అని చెప్పడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం యొక్క జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.